ఘనంగా శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి జన్మదిన వేడుకల జనసేన పార్టీ మండల అధ్యక్షులు అడ్డాల శ్రీను ఆధ్వర్యంలో కోరుకొండలో భారీ కేక్ కటింగ్. పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి నిరంతరం ప్రజా సమస్యల గురించి పాటుపడుతూ అహర్నిశలు మీకు నేను అండగా ఉన్న ఉంటూ ముందుకు సాగిపోతున్నటువంటి ధైర్యశాలి, రాష్ట్ర స్థాయిలో నాసేన వంతు కోఆర్డినేటర్గా ప్రథమ స్థానంలో ఉండి రాజనగరం నియోజకవర్గ మహిళలకి ఆదర్శంగా నిలిచిన శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి జన్మదినం పురస్కరించుకుని కోరుకొండ మండలం కోరుకొండలో నాయకులు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారీ కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొని అభిమానులు కోలాహలం మధ్య కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. అనంతరం కోరుకొండ జనసేన పార్టీ కార్యాలయంలో భారీగా తరలివచ్చిన జనసేన తెలుగుదేశం బిజెపి పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు, అభిమానులు శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కర్రీ దొరబాబు, ముక్క రాంబాబు, తన్నీరు తాతాజీ, చదువు ముక్తేశ్వరరావు, రాయపాటి కృష్ణవేణి, జాజుల గణేష్, ఆకుల ఆదిత్య, బదిరెడ్డి దొర, తాటికొండ బుజ్జి, జాజుల రాము, పర్స శ్రీను, కోరుకొండ గ్రామ సర్పంచ్ కర్రీ లక్ష్మీ సరోజ వీర గణేష్, జనసేన తెలుగుదేశం బిజెపి పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీరమహిళలు, జనసైనికులు, అభిమానులు, ప్రజలు భారీగా పాల్గొన్నారు.
ప్రీత్యతే లక్ష్మీస్య పత్తయో
అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపో అశ్వినౌ ఇష్టం మనిషా
నక్షత్రాణి రూపో అశ్వినౌ వ్యాప్తౌ వీర్యం కరవావహై.
తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి మంత్రార్థ సత్యా సమస్తు. రాజశ్యామలా సమేత సర్వదేవత గౌరీ సమేత పరమేశ్వరీ దేవత లక్ష్మీ
ఆయుష్యమారోగ్యదా వీర్యం శోభమానం మహీయతే ధాన్యం ధనం బహుపుత్రలాభం సతతం.
శత సంవత్సరం దీర్ఘమాయుః. సంపూర్ణ ఆయురారోగ్యాశ్వర్య అమ్మవారిచ్చి సంపూర్ణ ఆయువుతో ఉండమని.
ప్రతిష్టతి.
రాయభట్టు సామవేదం అందరూ ఉన్నారు.
శ్రీరామ్ గారు ఇలా చూస్తానండి.